నమస్తే అశోక్ గారు.
సార్, ఫస్ట్ 6 నెలల పాలన పూర్తయింది కూటమిది. ఈ 6 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా తప్పులు చేశారు. ఆ తప్పులన్నింటినీ కూడా నేను బయటకు వచ్చి ప్రశ్నిస్తారని చెప్పేసి కూడా కూటమి సర్కార్ మీద ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. కూటమి సర్కార్ 6 నెలల పాలన ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి?
అంటే ఒకటి, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల తర్వాత రెండో దశకి వెళ్తున్నాడు. మొదటి దశ ఆయన ప్రెస్ మీట్లు, ఆయన ట్విట్టర్లో స్పందనలు వరకే పరిమితమైనాడు. ఇప్పుడు 6 నెలల తర్వాత రెండో స్టెప్లో వినతి పత్రాలు మాసుగా ప్రజల నుంచి ఇప్పించే రెండో దశకి వెళ్తున్నాడు. మొత్తంగా ఇప్పుడు కూడా అధికార రాజకీయాల్లో పవర్లో ఉండే వాళ్ళు చేసే తప్పులు లేదా ఇచ్చే అవకాశాలే ప్రతిపక్షానికి ఆయుధాలు అవుతాయి.
ఓకే.
ప్రతిపక్షం స్వతంత్రంగా ఏది చేయలు పెట్టి చేయడానికి కుదరదు, అధికార పార్టీ వాళ్ళు ఇచ్చే అవకాశాలు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాకున్న అవగాహన మేరకు ఈ 6 నెలల కాలంలో పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాలు ఏమీ అమలు కాలేదు. అంటే ప్రజా వ్యతిరేక పన్నులు వేయడం, భారాలు మోసేయడం, ప్రైవేటీకరణ చేసేయడం, ఉద్యోగాలు తీసేయడం, అంటే ఏదైతే ప్రజలను మాస్గా ఇబ్బంది పెట్టే డైరెక్ట్ యాక్టివిటీ ఈ 6 నెలల్లో ఒకటే ఒకటి అనౌన్స్మెంట్ ఏం జరిగింది, విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు పెరగడం. ఇది. కానీ మిగతా అన్ని విమర్శలు అంటే ఏంటి, ఇచ్చిన హామీలు ఏంటి, అమలు అవుతున్నది ఏంటి, ఇది విమర్శలు ఉన్నాయి తప్ప కూటమి పైన పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు మోపేస్తారనే విమర్శలు లేవు. కానీ విచిత్రంగా అధికార పార్టీ చేసే వ్యూహాత్మక తప్పిదాల వల్ల పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేసిన వాళ్ళకి రావాల్సిన చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు.
ఓకే.
దానివల్లనే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అందిపుచ్చుకుంటున్నాడు. ఉదాహరణకు చూడండి, ఈ 6 నెలల కాలంలో ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఓడిపోయి ఒక పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజలకు ఒక ఓపిక ఉంటుంది. ఆ ఓపిక ఏంటంటే ఏమీ అమలు చేయకపోయినా ఇచ్చిన హామీలు 6 నెలల్లో సంవత్సరం చూద్దాం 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 అని ఒప్పుకుంటుంది. ఇది మనిషికున్నటువంటి సామాజిక పరిస్థితులు. రెండో వైపు ఘోర పరాజయం వైసీపీ పొందింది. ఒక పక్క వైసీపీ ఘోర పరాజయం, ఇంకొక ప్రజల్లో కన్విన్సింగ్ మెథడ్. ఈ టైంలో చాలా హుందాగా, చాలా జాగ్రత్తగా, ఒక ఆనందంగా నడపాల్సిన ప్రభుత్వం రావడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన శ్వేతపత్రాలు, జగన్మోహన్ రెడ్డి గారి దుస్థితి కారణం అని చెప్పి ఆయన మీద అటాక్ చేయడం మొదలెట్టాడు. దానికి సమాధానం చెప్పడం ఆయన మొదలెట్టాడు. అప్పుల పైన, బడ్జెట్ పైన, ఇవన్నిటిపైన వాళ్ళు ఎప్పుడైతే జగన్ మీద విమర్శించారో చాలా ఈజీ అయిపోతుందా తనను వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్.
ఓకే.
ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అధికార పార్టీ చేసే శ్వేతపత్రాలు అనవసరం. రావడం అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఏం చేయబోతాం చెప్పుకుంటే బాగుండేది. హామీల అమల్లో కూడా కొంత వాయిదా వేస్తున్నాడు, ప్రజలు ఏమనుకోరు. ప్రతిపక్షం విమర్శించవచ్చు మీరు ఏమిచ్చిన అమలు, కానీ ప్రజలకు ఓపిక ఉంటుంది. ఇలా ఇన్బ్యాలెన్స్ వల్ల చెడ్డ పేరు తెచ్చుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి అస్త్రాలుగా మారిపోతుంది. కాబట్టి ఆయన ఈజీగా ప్రజల్లోకి ఇప్పుడు కూడా చూడండి, రెండో దశ కార్యక్రమంలో కూడా 6 నెలల తర్వాత ఏం పిలిపించినాడు, కలెక్టర్ దగ్గర పోయి రిప్రజెంటేషన్, ధర్నా కాదు, ధర్నాలు రాస్తారోకాలు కాకుండా, అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూతో ముడిపడకుండా 100 మందో 1000 మందో 2 ఎంత మందో 100 మందో పోయి కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇస్తారు.
అవును.
అది పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంటుంది, రెండో వైపు పోలీసులతో గొడవ లేదు. కాబట్టి చాలా సులభంగా ఉంటుంది పార్టీ కార్యకర్త. కానీ ప్రజల మీద ఒత్తిడి చేసిన ప్రభుత్వం మీద ఆ రకమైన బహుదార్థక స్టెప్ ఆయన తీసుకున్నాడు. ఇది ప్యూర్గా జగన్మోహన్ రెడ్డి గారి త్వరగా బయటికి వచ్చి జనంలోకి రావడానికి, జనం నుంచి అప్రోచ్ చేయడానికి కారణం ఏంటంటే అధికార పార్టీ ఇస్తున్న అస్త్రాలు. పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు వేయకుండానే అధికార పార్టీ ప్రతిపక్షానికి ఇస్తున్నటువంటి